నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో శనివారం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని కేటగిరీలను పురస్కరించుకుని పదకొండు మంది ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. యూనియన్లకు అతీతంగా అందరూ ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎం వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలోని పౌరులని బాధ్యతాయుతంగా మలచడంలో ఉపాధ్యాయుల పాత్ర ముఖ్యమైందన్నారు. అనంతరం రెండవ జయరామనాయుడు మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా తన వృత్తికి కట్టుబడి భవిష్యత్తు పౌరులను తీర్చిదిద్దడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారని తెలిపారు. ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ పరిపాలనా అధికారి లక్ష్మణ్ కుమార్ మరియు మండలంలోని వివిధ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, U T F, A P T F two fifty seven, A P T F one nine three eight సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేల ఇరవై ఐదున ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరి నిర్వహించవలసినటువంటి కార్యక్రమాన్ని, మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారాల ప్రధాన కార్యక్రమాన్ని మరి నిన్నటి రోజున మిలాడి నబీ పండగ సెలవు వచ్చినందువలన ఈరోజు అంటే ఆరవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదున జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మండలానికి చెందినటువంటి అన్ని కేటగిరీల ఉపాధ్యాయులకి అందరినీ కలిపి ఒక పదకొండు మందికి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి, అందులో హై స్కూల్ నుంచి, అలాగే రెసిడెన్షియల్ స్కూల్ నుంచి, యూపీ స్కూల్స్ నుంచి, ప్రైమరీ స్కూల్స్ నుంచి, అలాగే ఐఈఆర్టీలను మరి సిఆర్ఎంటీని కూడా మనం ఇక్కడ కలుపుకొని పదకొండు మందికి అవార్డ్స్ ఇవ్వటం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో సంతోషంగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా గతంలో జరిగిన మాదిరిగానే చక్కగా జరిగింది. ఇందుకు సహకరించినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మనకి మండల అభివృద్ధి అధికారి గారు ఈరోజు సెలవులో ఉన్నందువల్ల ఏఓ గారు మనకి హాజరు కావటం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన మండల విద్యాశాఖ అధికారి వన్ వేణుగోపాల్ రెడ్డి సార్ గారు, మిగిలిన మండల సిబ్బంది కానీ, మండలంలో ఉండే టీచర్లు అందరూ కూడా చక్కగా పాల్గొని సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.